గైస్, సో ఈరోజు వీడియో ఏంటిదంటే వైజాగ్లో అరుకు ఛాయ్ ఉందని విన్నా. నాకు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో తెలియదు. టైం ఎంత అవుతుంది మాయా? అరుకు ఛాయ్ కావాలి,
వన్ అయిపోతుంది మా. అరే
ఇప్పుడు ఏం ఛాయ్ ఉంటుంది మామ?
నాకు సంబంధంలా.
బావా టెన్ పర్ దగ్గర ఉంటుంది కదా బావ, ఒకసారి
అరుకు ఛాయ్ అని విన్నా.
అరకు చాయ్ కాదు కానీ మా దగ్గర బాగుంది కానీ బీరిప్పిస్తాను.
పొద్దు పొద్దు గల పొద్దుగాడు కళ్ళు దాగిపిస్తారా, అత్త కొడుక గడ్డ కింది పొలము దున్నిపిస్తారా.
ఈ బీర్ ఇప్పుడు తాగేసిన ఆల్రెడీ, అందుకే ఆ మైండ్ సెట్తోనే ఛాయ్ తాగాలని నాకు ఇప్పుడు అరుకు ఛాయ్ కావాలి.
ఏ బీర్ బీ ఏ ఏ, వద్దు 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 వద్దు.
అయితే టెన్ ఎయిటీ పర్ దగ్గర ఉంది, ఒకసారి ట్రై
నువ్వు
ఇప్పుడు టైం వన్ అయింది.
చేద్దాం, ఒకసారి ట్రై చేద్దాం మనం.
మీరేం చేసుకుంటారో నాకు సంబంధంలా, నాకు అరకు ఛాయ్ కావాలా. మీద ఉన్న వాళ్ళకి కూడా ఫోన్ చేసి రమ్మను.
మనోడు తెలుసు నాకు ఉన్నాడు, అడగల.
పైన వాళ్ళు కాల్ చేయి ఫస్ట్,
పైన మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కాల్ చేయ ఒకసారి.
ఎస్కేప్ కనుక రమ్మను.
ట్రై చేద్దాం.
ట్రై కాదు, కావాలి, తాగాలి.
ట్రై పక్కా కావాలి, ఈరోజు తాగాలి.
అరవింద్ ఒకసారి సాయి కంట coffee కావాలంటే అరకు టైం, అరకు coffee కావాలంటే ఇప్పుడు మన దగ్గర క్లోజ్ కదా.
ఇక్కడ క్లోజ్ అయిపోయి ఉంటది మొత్తం.
నా రే కిందికి రా, నాకు సంబంధం లే, నాకు కావాలి ఇప్పుడు.
సరే నువ్వు ఫస్ట్ కిందకి రా, రూమ్ నుంచి
మాయా నువ్వు రా, కింద కిందకి రా.
కిందకి రా. ఆడికి ఆడికి ఫోన్ చేద్దాం, రాజుమాయికి ఫోన్ చేస్తా చేస్తారా.
నువ్వు కిందకి వస్తావా పైకి రావాలా?
మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడ ఉన్నారు?
కింద కింద రూమ్ రూమ్ రోడ్డు మీద ఉందా
కింద హోటల్ కింద ఉన్నారా? కిందకి రా.
సో అది మ్యాటర్ అన్నమాట. బంద్ అయినాయి అంట, నాకు సంబంధం లే. ఓపెన్ చేపిస్తారో ఏం చేపిస్తారో, వాళ్ళు దెంగుతారో తాగిపిస్తారో నాకు అవసరంలా.
అక్క? నువ్వు తాగాలి అంతే కదా,
ఈరోజు చాయ్ తాగాలంతే.
అంతే కదా, పద పద పోదాం బా,
అది అది
సరే
పద.
సరే,
నీకు ఏదో అరకు coffee నేను తయారు చేయించాడా? మాకు తెలుసు
వద్దు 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 వద్దు, మేము అక్కడికి ఏ, వద్దు వద్దు వద్దు.
coffee షాప్లా అరకు coffee షాప్ అని విన్నా, అరకు coffee అంట, నాకు అదే కావాలి.
ఆ ఆ మంచిగా చెప్పారు. ఆ, అది
అరకు coffee కావాలి, వైజాగ్ coffee వద్దా?
ఓకే మేడం, పక్క. ఓకే
వద్దు.
వద్దు వద్దు వద్దు.
నీకు ఏదో విధంగా అరకు coffee ఇప్పిస్తాను.
పద వెళ్దాం.
సో ఇది మ్యాటర్.
వెళ్దాం వాళ్ళు వచ్చేసి వెళ్దాం. సరే
ఓకే, వాళ్ళు వస్తుర్రంట, వాళ్ళు వచ్చినాక వెళ్ళిపోవడే. ఇప్పుడు అరకు coffee తాగిపిస్తాను మాట ఇచ్చిర్రు మాయా, కొత్త దెంగేస్తా.
మాయా
నేను మంచివాడిని మాయా.
సో గైస్ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయండి, వచ్చినాక ఏం మాట్లాడారో చూ- చూద్దాం సరేనా. కెమెరా మన వాళ్ళు వచ్చేస్తుర్రు, సో వాళ్ళని కూడా అడిగేస్తా. I'm behind the camera. వాడున్నారో వచ్చిర్రు.
ఏంటంటే
ఏంటి కావాలి? సో గైస్ నాకు ఒక ఎగ్జైటింగ్ మెసేజ్ అయితే వచ్చింది. సో వెయిట్ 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 వినండి మొత్తం. సో నా ఫ్రెండ్ ఒక అతను నాకు మెసేజ్ చేశాడు, ఆర్యన్ అనేసి. నా మనీ అయితే నేను చాలా వరకు అయితే లూజ్ అయ్యాను. సో దీంట్లో ఒక సాఫ్ట్వేర్ అయితే లాంచ్ చేశాడు, ఆవియేటర్ గేమ్ అనేసి. సో నాకు ప్రామిస్ చేశాడు, నువ్వు పోయిన మనీ నీకు టెన్ టైమ్స్ నీకు బ్యాక్ ఇస్తానని. లెస్ ఏమైతే చూద్దాం. నేనైతే ఇప్పుడు గేమ్ ఆడతాను. సో గైస్ నేనైతే ఫస్ట్ రౌండ్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే బెట్ చేస్తున్నాను. సో నాకు ప్లేన్ క్రాష్ అవుతుందని కరెక్ట్ ఇచ్చాడు. సిక్స్ పాయింట్ టూ నైన్ కి క్రాష్ అవుతుందని చెప్పాడు. చలో చూద్దాం. ఎస్ గైస్ చూసారు కదా, నేనైతే గెలుచుకున్నాను. సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే నేను గెలుచుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు seven thousand two hundred rupees అయితే గెలుచుకున్నాను. ఇంకోసారి అయితే ట్రై చేస్తాను, చూద్దాం ఏమైతుందో. మళ్ళీ నా దగ్గర ఉన్న రిస్క్ చేసి నా దగ్గర ఉన్న సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే నేను బెట్ చేస్తున్నాను. సో ఏమైతుందో let's see. Yes guys, risk చేసినందుకు నేను గెలిచాను. చూసారు కదా, సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే నేను బెట్ చేస్తే స్టార్టింగ్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉండే నా దగ్గర, ఇప్పుడు thirty three thousand two hundred forty rupees అయితే నా అకౌంట్ లోనే థర్టీ త్రీ థౌసండ్ అయితే విత్డ్రా చేసుకున్నాను నేను. సో మీరు కూడా ఇలానే నాలాగా మనీ గెలుచుకోవాలనుకుంటే, ఏం చేసుకోవాలనుకుంటే నా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్ లో లింక్ పిన్ చేశాను. వెళ్ళి టెలిగ్రామ్ లో లింక్ ఉంటుంది, ఆర్యన్ కి మెసేజ్ చేసి ఫ్రమ్ this channel అని మిస్టర్ సాయి విశాల్ అని ఛానల్ చెప్తే మీకు రిప్లై ఇస్తాడు. ఆ రిప్లై కోసం వెయిట్ చేయండి. అరకు కాఫీ కావాలి
చాయ్ తాగాలి నువ్వు, చాయ్ తాగాలి,
చాయ్ అంటే మనం పెట్టేది అరకు కాఫీ ఉంది కదా
అయితే రాజన్ని కొంచెం ఫోన్ చేద్దాం.
అరకు కాఫీ తాగాలి.
మాయా, ఫిక్స్ అయిపో.
మరి, అరకు కాఫీ కావాలి
ఇంకోసారి వైజాగ్ వైజాగ్ ముఖం చూడ తాగిపోయకుండా చూడు, నువ్వు ఫిక్స్ అయిపో.
మరి
మాయా ఆడ
నీ కోసం.
నీకు సెట్ చేస్తా ముందే.
అరకు కాఫీ నీ సెట్ చేసే బాధ్యత నాది.
అది
షాప్ క్లోజ్ అయిపోయి ఓపెన్ చేయించేద్దాం.
మరి ఫోన్ ఓపెన్ చేయట్లేదు, మనం షాప్ దగ్గరికి వెళ్దాం పద.
అది
సరే వస్తా, నువ్వు ఏడికంటే ఆడికి వస్తా, కానీ అరకు కాఫీ కావాలి.
నీకు ఈరోజు అరుకు కాఫీ అలాగే ఇప్పిస్తాను రా.
మామా ఆడ వెళ్దాం బా మామా.
చలో.
దా బండి తీదా.
నేను మాటియా, నేను మాటియా.
పచ్చందనమే పచ్చదనమే ఎదిగే పరువం పచ్చదనమే నీ చిరునవ్వు.
నేను వెళ్ళిపోతున్నా.
అవునా
రెడీ రెడీ రెడీ.
తీసేస్తుందంట అరకులో.
వర్షం ఎక్కడ పడుతుంది బాబు?
ఏ ఏ నాని బాయ్,
చలో చలో చలో
చలో చలో అరకు. స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్,
చలో చలో.
చలో చలో అరకు చలో.
సో గైస్ చూస్తుర్రు కదా ఎట్లున్నాయో కొండలన్నీ అరకులో. సో ఇవన్నీ దాటిపోవాలన్నమాట ఇప్పుడు మేము. సో లాస్ట్ బండి మాది, అందరు ముంగట వెళ్ళిపోతారు. చలి మాత్రం గుత్త దెంగేస్తాంది.
అరకు కాఫీ టాస్క్ అమ్మా ఇది.
ఏం కాదు తాగుదాం, దానికోసం ఇంత దూరం వచ్చినప్పుడు భరించాలి. ఏమంటారు? అబ్బా అబ్బా వ్యూ చూడు ఎట్లుందో. పైన పైన ఇట్లా చూపిస్తా, మంచిగా ఉంటదంట. మనం రాలేము ఎప్పుడు, ఫస్ట్ టైం వచ్చినా. ఈ నేను మాట్లాడేదానికని బండి సౌండ్ ఎక్కిన పడుతుంది తర్రని.
కాఫీ షాప్ ఒకటి ఓపెన్ చేయలేదు, కింద ఉన్న నీకు తాగించి.
ఓపెన్ చెయ్యరు నేను అనుకునేదాకా, నేను అనుకున్నప్పుడే ఓపెన్ చేస్తారు మా యా. ఇదంతా ఘాట్ అన్నమాట, ఇది మొత్తం అరకు ఘాట్. ఏముంది కదా వ్యూ, దగ్గరికి వెళ్ళి పోతే ఇంకా మస్తు ఉంటది.
కన్నా తీయనైనా జ్ఞాపకాలే.
గైస్ చూస్తారు కదా క్రేజీ వ్యూ ఉంది కదా మిడిల్లో. ఇలా మనం మంచిగా ఒక చిన్న టెంట్ వేసుకొని మన గర్ల్ ఫ్రెండ్ ని పెట్టుకొని ఒక మంచి ఒక బియర్ పెట్టుకొని మంచి గరాం గరాం చికెన్ వండుకొని కూర్చుంటే ఎట్లుంటది, వేరే మజా ఉంటది కదా.
ఏం చేస్తున్నావు మాయా?
ఇగో చూడు బాయ్, ఖురాన్ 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 ఉంటే చూడండి.
అరుకొచ్చు కొట్టండి
మీకు కాంపిటీషన్, ఎవరైతే ఇవి ఎక్కువ కొడతాడో ఆరు రెండు బీర్లు రా.
ఏం మాయా ఏం మాయా?
ఎవరైతే ఎక్కువ ఏంటది దండీలు దండీలు కొడితే దీక్ష అవి కొట్టిన వాళ్ళకి రెండు బియర్లు.
దండిలే డిప్స్.
ఓకే, ఎవరు ఎక్కువ కొడతారో గెలిస్తే వాళ్ళకి.
నాకు బీర్లు వద్దు కానీ మహా అయితే వద్దు, చేతులు గీతులు నొప్పి వచ్చేస్తుంది.
దా దా
నేను ఆప్షన్ సార్
అరే త్రీ టూ, నువ్వు ఎన్ని కొడతా కొడతా అర్థం కొడతాను. Ready three two one start.
అలాగొద్దు అలాగొద్దు అలాగొద్దు
కలిసి కూడా వెళ్దాం, కలిసి కూడా వెళ్దాం.
Ready ready three two one start.
మాయా గెలుస్తాను మాయా.
రెండు మూడు.
కొట్టు మాయా. అడియుడు అడియు. అయ్యా అయ్యా కర్ర నాయన, ఎవరా ఎవరా?
ఒరే బాయ్ దండం బాయ్ ప్లీజ్.
అయ్యా
ఆయన గన్ షూటర్ లాగా ఉన్నారు, స్మగ్లర్ లాగా మనకి వేసి పారదించారు.
వేస్తుండే కొడుకు లేకపోయారు ఇయ్యాల.
మన ఇద్దరం ఓడిపోతే రెండు బీర్లు నువ్వు నాకు
అరకు కాస్త
కొరికి అయిపోతుంది.
కొను, గెలిస్తే రెండు బీర్లు నీకు కొంటాను.
దా గాస్ దా కొట్టు వా
రెండు బీర్లు రెండు బీర్లు
కొట్టేదేముండదు పిచ్చకాయలు కానీ.
కొట్టు
నువ్వు కూర్చో.
కొట్టు.
అలా కాదు, ఇద్దరు కొడుకుందా ముగ్గురు.
ఆ నేను కోచే మీకు.
అక్కడే ఇవన్నీ
ఇంటికి కొట్టుకున్నాం రండి.
నాకు
కొట్టలే కొట్టే
ఏం కొట్టుకుంటు? అయ్యా అయ్యా కాలు అంత దూరం పెట్టరు అయ్యా, కాలు అంత దూరం పెట్టరు. ఏ
బాయ్ నేను గెలిసా. నాకు రెండు బీర్లు చెప్పాలి వచ్చే ముందే చెప్తున్నా. బాబు వైజాగ్ క్లోజ్ బాయ్.
మాయా మీ అందరు కాదు కానీ మస్తు కొట్టినావు మాయా.
సింగలండి మై కొట్టుమై మళ్ళీ.
సింగిల్ ఆడితే కొట్టినా సింగిల్ ఆడితే కొట్టారు సరదాగా.
మాయా ఒరిజినల్ కొట్టు మాయా, అట్లా కాదు.
మా అదైతే కొడుతాను మేము పక్క చెప్తా. సింగిల్ అంటే సింగిల్ ఏంటో కొడతా అలాగా.
తీ మాయా
వ్యూ పాయింట్ చూపించలే మన వాళ్ళకి, మన వాళ్ళకి వ్యూ పాయింట్ కావాలి కదా.
చూ. అబ్బా అమ్మా ఎంతసేపటికి వచ్చిండు అయ్యా దేవుడు.
సన్నమాయా
అరే జారుతుంది నాయన, పడ్డామనుకో మూతి పని రాలుతాయి.
సన్నమాయా
మాయా
మా సాయమాయ ఎంత మంచోడో మా సన్నమాయ కూడా అంత మంచోడు.
పెట్టిండయ్యా నాకు.
రెండు బీర్లు కదా.
సో ఇది మ్యాటర్ అన్నమాట. ఇంకా ఇంకెన్ని కిలోమీటర్ మాయా?
ఫోన్
నీకురా
వద్దులే మాయా, నిన్ను దెంగుతామాటు, నన్ను దెంగుతాను చూసిన ఫోన్ తీసుకొని దెంగాటం.
మా నీకైతే పది బీర్లు చెప్తా, మా కింద కలిసి వచ్చే.
మంజులం బాయ్స్ అయిపోద్ది ఇప్పుడు.
అయ్యయ్యా మెల్ల
Okay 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 thirty K go Araku thirty game ఉంటుంది.
థర్టీకేమా ఇంకానా?
కాఫీ అయితే వచ్చేస్తుంది, కాఫీ అయితే దగ్గరలో ఉంది, కాఫీ అయితే దగ్గరలోనే వచ్చింది.
that ఈజీగా. నీ కాఫీ అయిపోగానే అప్పుడు నీకు చెప్తాను సినిమా.
సరే దా దా.
చలో గాయ్స్.
చలో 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 గైస్.
సో ఇంకో కాఫీ షాప్ అంట, అరకు కాఫీ అంట. చూద్దాం వచ్చిందంట, ఈడ ఓపెన్ ఉందో లేదో. వీళ్ళు నా కోసం ఏం చేస్తారో ఏందో, నాకు మాత్రం కావాలని ఫిక్స్ అయినా కూర్చుండిపోయినా, ఏం చేస్తారో చూద్దాం. ఏడమైనా వీళ్ళు అమ్మేటోళ్ళు వీళ్ళు
కాదు
రాంగ్ రూమ్
కాదు కాదు కాదు,
రాజన్ నుంచి వర్క్ చేస్తున్నాను నిజంగా ఆలే అమెజాన్లో ఉన్నారా?
బందుంది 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 అరకు ఆగు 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 అరకు కాఫీ బందుంది బందుంది.
లేదు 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 మాట్లాడదాం. రాజాన్ని కేసు నువ్వు చేసి అనుకుని
రాజు చేశారు
బిర్యానీ చేసిన
ఇంకొక మూడు గంటలు ఆగితే మీకోసం ఫోర్ ఓ క్లాక్ తీసుకొచ్చి తీసేస్తున్నా అంటున్నాడు.
మూడు గంటలకా? మూ ఫోర్ ఏందిగో వన్ అవుతుంది, ఇంకా మూడు గంటల ఎవడవుతాడు? నాకు సంబంధంలా, నాకు ఇప్పుడు కావాలి with in half an hour లోపు నేను తాగాలి.
వెయిట్ చేద్దాం.
ఇంకో టూ అవర్స్ అలా తిరిగితే వచ్చేస్తారు కదా అలాగా.
టూ అవర్స్ నేను తిరిగా, నాకు ఇప్పుడు కావాలి, హాఫ్ అన్ అవర్ లోపు నాకు కావాలి.
లేదా అరుకు అరుకు
అరుకా అగా పక్కన ఉంది అరుకు, ఇగో అరుకు ఉందా?
అదే అది కూడా కరెక్టే.
ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అరుకు.
ఘాటీలు
సాయమై కోసం మనం ఆమాత్రం చేయలేమా?
అది కరెక్టే కదే మాయా, కరెక్ట్ టైంలో
మాట్లాడుతున్నాడు మాయా. వెళ్దామా పక్కగా?
వన్ ఫిఫ్టీ కిలోమీటర్ సింపుల్గా వెళ్దాం.
నాకు కాఫీ కావాలి, మీకోసం అమెరికా అయినా వస్తా.
అలా కాదు అలా కాదు ఒకసారి అలా కాదు, అరకు వెళ్దామంటే మళ్ళా నాకు అరగంటకి కాఫీ కావాలి, పావు గంట కాఫీ కావాలి కాదు,
మాయా పద అయితే అరకు వెళ్దాం.
అదే వెయిట్ చేయాల.
wait చేయాలా?
Three two three hours పడుతుంది జర్నీ.
మంచి coffee అయితే మీకు
original coffee ఇప్పిస్తాను, అదే
Two three hour
ఒరిజినల్ coffee మాయా,
అరకు కాఫీ నీకు, ఓకేనా?
సరే అయ్యా పోదాం, వస్తా.
అరకు తీసుకెళ్ళి అరకులో కాఫీ తాగిస్తాను నీకోసం.
మాయా నీకోసం ఎవరైనా అవుతా.
నాకు తాగిపియాలి అంతే, మీరు తాగిపియకపోతే ఇప్పుడు దెంగేస్తా బ్యాగ్ పట్టుకొని,
వైజాగ్ టు కరుకు,
అరకు తీసుకెళ్ళి అదే అరకు ఒరిజినల్ అరకు, వైజాగ్ కాదు, అరకులో తీసుకెళ్ళి అరకు
వైజాగ్ టు కరుకు, కరుకుకి వెళ్దాం కరుకు.
బ్యాగ్ పట్టుకొని దెంగేస్తా, మళ్ళీ రిటర్న్ మిడిల్లో
ఏ
మాయా నీకు అరకు
పోయినాక ఇటు వస్తే
మా కోసం నీకోసం
కాఫీ ఇప్పించకపోతే నీ చెప్తూ కూడా మమ్మల్ని ఇంకోసారి వైజాగ్ రాక.
చెప్తున్నా, మిడిలకి వెళ్ళి ఇటు వచ్చిన మాయా అది
మా నువ్వు వైజాగ్ రాపో, మా వైజాగ్ రాకపోతే నేను హైదరాబాద్ వచ్చేస్తాను.
అవన్నీ నాకు సంబంధంలా.
గిడిల్ గిడిల్ లేదు. త్రీ అవర్స్ నువ్వు
మిడిలకి వెళ్ళి మిడిలకి వెళ్ళి
మాయా నీకైతే కాఫీ అయితే పక్కా ఇప్పిస్తాను, నువ్వు నా వెనకాల కూర్చోపో చాలు.
స్టాండర్డ్ గా బండి మీద కూర్చో చాలు. త్రీ అవర్స్ నీకు కాఫీ ఇప్పించే బాధ్యత కాదు.
చల్దా నేనే నడుపుతా, మీరు వద్దయ్యా.
చలో చలో ఓకే.
ఇక్కడ మనము అరకు ఎంటర్ అయ్యే ముందు ఒక దేవత ఉంటుంది అంట. మెల్ల తేలుంది బ్రో,
పర్లేదు పర్లేదు.
చూసుకో చూసుకో.
మనడే మనడే తేలు మందే, తేలు చూపిస్తా.
అది తేలైతే మావాడు మావాడు మింగిపోతుంది.
సో అది మ్యాటరు. ఇక్కడ మనం ఎంటర్ అయ్యే ముందు ఎగ్జిట్ అయ్యే ముందు ఇక్కడ మొక్కుతారంట.
చూడు
ఎంటర్ అయ్యే ముందు ఎగ్జిట్ అయ్యే ముందు ఇక్కడ మొక్కి వెళ్తారంట పైనకి ఘాట్కి. ఎందుకంటే ఏదున్నా మంచి జరగాలి, మంచిగా పోయి రావాలని సేఫ్.
సేఫ్ గా సేఫ్ రావడానికి అంతే.
సేఫ్గా సేఫ్ గా రావాలి అని.
మనం ఇప్పుడు ఎటైనా వెళ్తే సేఫ్ జర్నీ ఎట్లా చెప్పుకుంటాం?
పొలిమేర పొలిమేర తల్లి.
పొలిమేర తల్లి
పొలిమేర తల్లి. అంటే మన వాళ్ళకి అర్థమైపోవాలంటే పొలిమేర, పొలిమేర దాటినప్పుడు, ఇది ఇప్పుడు పొలిమేర దాటుతున్నాం, ఎంటర్ అవుతున్నాం.
అంటే పైకి వెళ్ళినప్పుడు coffee దొరకాలని చెప్పేసి
ఇట్లా వెళ్ళేటప్పుడు దాటుడు అన్నట్టు, పోయేటప్పుడు కూడా చూపిస్తాం మీకు. సో నేను చాలా ఎగ్జైటింగ్ ఉన్నా, ఎందుకంటే
ఫస్ట్
నీ ఎక్సైట్మెంట్ బానే ఉంది, మాకు
ఫస్ట్ టైం
మా వాళ్ళు తడిసిపోయింది.
తడిసిపోయింది. బ్రో డ్రాయర్ కూడా లేదు, రానా బట్టలు కూడా లేవు, వర్షం ఏంటి
వచ్చినప్పుడు టాస్కులు, వర్షం పడ్డం, ఏటి టాస్కులు.
వర్షం ఏంటి టాస్క్ మళ్ళీ వాళ్ళ
వర్షం, ఫుల్ వర్షం.
ఏం కాదు, సైలెన్సర్ ఊసిపోయింది, వర్షం పడ్డది.
ఫస్ట్ టైం అరకు పోతున్నావు.
ఫస్ట్ టైం అరకు పోతున్నా, అంటే ఎప్పుడో వద్దాం అనుకున్నా, కానీ అది సిచ్యువేషన్ పోలేదు.
కంగారు పడకు సాయి, ఏదో రోజు నేను హైదరాబాద్ వస్తాను, నాకు ముంబై coffee కావాలంటే నేను ముంబైలో తాగుతాను, అప్పుడు
పట్టుకోమా
తాయిపిస్తా మాయా,
తీసుకోపోరా, అప్పుడు తీసుకొని పోతా.
మాయా, నాకు అప్పుడు గోవా టీ కావాలి మాయా.
తీసుకోపోతా మాయా.
అప్పుడు
కాదు కాదు.
మాయా
మా అందరు కాదు కానీ సింపుల్ కూడా అడుగుతాను.
మాయా జిమ్కి వెళ్ళి మాయా.
హైదరాబాద్ పోయి కావాలి నాకు.
జిమ్కి వెళ్ళి మాయా
నేను హైదరాబాద్ తయారైతా నీకోసం.
ఎవరనుకున్నావే ఎట్లుంటది మనతోని.
Okay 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 okay
అది కాదు కానీ ఫస్ట్ టైం సాయిగడ అరకిపోతున్నాడు.
ఈ మాటలు ఇక్కడ వద్దు, వద్దు ఈ మాటలు వద్దు.
ఇంకా నచ్చిందంటే ఇంకా అక్కడే ఉంటాడు, ఇంకా హైదరాబాద్ కూడా రాడు, ఇంకా
ఎలా ఉంటుందో
నిజంగానే ఉండిపోతా, రాను ఇప్పుడు ఐదారు రోజులు రాను.
పాడు ఇంకా అంతే.
అయితే లొకేషన్
వైజాగ్ వైజాగే వైజాగ్
అరు అరకు
వైజాగ్ వైజాగ్ అరకు అరకు.
రావాలి, ఆర్కే ఆర్కే బీచ్ పోవాలి, ఎంజాయ్ చేయాలి అంతే కథ.
అది
పైన రసం రసాలు ఉన్నాయండి మామిడి పళ్ళు.
రత్తాలు రత్తాలు.
ఎవర్రా మీరంతా?
మాత్రం
ఓకే.
ఏం చేస్తావు? ఎక్కడికి వస్తున్నావు సాయి?
అది దింగేస్తాను అయ్యా.
డ్రైవింగ్ డ్రైవింగ్ చెయ్యని చెప్తే చేతులు చూడండి అలుగుతున్నాడు. బండి అటు ఇటు ఇటు అటు ఎలా ఊగుతుంది మామా. రే ఇవన్నీ coffee షాప్లే, అరకు మెయిన్ coffee షాప్లు ఇవే. మీ దరిద్రమో తెలియదు మా దరిద్రమో తెలియదు కానీ ఇక్కడ కూడా coffee లేదు.
సో ఇది మ్యాటర్ అన్నట. నా కోసం ఇంతమందిని బలి చేసిన, ఏం కాదు, బలి చేస్తే బలి చేసిన ఫన్ అవుతుంది.
కానీ మంచిగా ఉంది వ్యూ అయితే వచ్చిన దానికి ఏం కదా.
జలుబు వచ్చింది రెడీ వాళ్ళు చాలా రోజులకి. కానీ coffee కాదు కానీ నైట్ వైబ్, వర్షం, చాలా ఎంజాయ్ చేసాం మేము కూడా.
సో మీ అందరు ఈ దొంగ పువ్వు నా మొడ్డ అన్ని ఖరాబ్ చేసిండు. కొత్త వెయ్యి రూపాయలు పెట్టి ఇయ్యాలని వేసుకున్నా కొత్తది.
అదే దాని వెనకాల కూడా చేయించుకున్నాను మళ్ళీ టీ షర్ట్ నీట్గా బుజ్జిగా. అది కాదు కానీ రెండు నెలల
యాక్చువల్ ఏంటంటే ఇది కొనింది కాదు, చేపించుకొని, అంటే డిజైన్ చేపించుకుని ఉంటాడు.
యాక్చువల్ చెప్పాలంటే రెండు నెలల నుంచి ఒకే రూమ్ లో మేము అలా ఉండిపోయాము.
సో ఇంకొక టెన్ కిలోమీటర్స్ ఇంకా ఈ coffee అనుకున్న coffee రావాలి, ఇంకొక టెన్ కిలోమీటర్స్.
తాగాలి, ఫిక్స్ అయిపోయి నాలుగైదు రోజులైనా సరే ఈయన ఉంటే తాగిపోతా.
సో నేనైతే అక్కడ వన్ వన్ కి స్టార్ట్ అయ్యాము, వన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము.
మాయా
మందు ఆగబాకు.
ఇప్పుడు టైం చూస్తే దగ్గర దగ్గర సిక్స్ అవుతుంది. సిక్స్ వరకు ఇంకా ఇది coffee దొరకలేదు. సో
మన ఊర్లో హైదరాబాద్ అయితే ఈ టైం అయితే జప్పని ఎండొచ్చేస్తుంది.
ఆ, అయ్యా
ఈడ
సో ఇక్కడ సన్ అయితే
కానీ వ్యూ అయితే బా అదుర్స్ అంటున్నా.
దీన్ని గాలికొండ వ్యూ పాయింట్ అంటారు.
ఆ, ఏమంటారు?
గాలికొండ కాదు, గోల్కొండ.
రంగవతి రంగవతి కోనకలత హసిపతే కహ
గాలికొండ.
గోల్కొండ అంటే గోల్కొండ బోనాలు వస్తుంది.
అదే కదా, గోల్కొండ వ్యూ పాయింట్ అంటే.
బల్లం ధన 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 డప్పుల తప్పుడే కత్తులు బల్లలు పట్టి శివ సత్తులు.
సో గాయ్స్ పైనకి ఎక్కి చూద్దాం. చలో, కొద్దిగా వర్షం పడితేనే ఈ పరిస్థితి. ఒకవేళ ఫుల్ వర్షం పడ్డది అనుకో గోవిందా.
అరకు లాస్ట్
ఇవ- ఇవి కూడా coffee షాప్లేనంట.
ఇవే మెయిన్ మామ. ఎవరో ఒకడు ఉంటాడు నీ లెక్క కోసం.
ఎవ్వరు లేడు.
సో గాయస్ అరకు అయితే వచ్చేసాం ఫైనలీ, ఏదో విధంగా కష్టపడి. అరే సాయి, ఏ హ్యాపీయా?
దేనికి?
ఎక్కడికి వచ్చావు అనుకున్నా? అరకు మసాలా టీ.
నేను పెట్టుకుంటా వంద పేర్లు. మలేషియా చాయ్ అని, అమెరికా చాయ్ అని, ఆస్ట్రేలియా చాయ్ అని.
అరకు మసాలా
అవి కాదు, టేస్ట్ ఎట్లుందో అప్పుడు చెప్తా.
గో మాట వైజాగ్ లో అంటే అలా ఉంటాం. ఏయ్ ఏయ్
ఇప్పుడు coffee ఎలాగుందో టేస్ట్ చేసి చెప్పు.
నువ్వు అలా ఊపుకున్నా ఏం చెప్పా మాట? coffee ఇప్పించామా లేదా?
అయ్యా, మీరు వచ్చుడు మ్యాటర్ కాదు, నేను వచ్చినా చూసినావా అది మ్యాటర్. నీకోసం నాలుగు రోజుల నుంచి ఉన్నా, నా కోసం ఒక రోజు బయటకు రాలేవు.
మాట ఇచ్చినా మాట.
సో గైస్ నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు, వెళ్ళి ఆర్యన్కి అయితే మెసేజ్ చేయండి, తన సాఫ్ట్వేర్ జాయిన్ అవ్వండి. తన లింక్ అయితే నా డిస్క్రిప్షన్లో ఉంటుంది, తొందరగా వెళ్ళి జాయిన్ అయ్యండి. మీకైతే ప్రూఫ్తో సహా చూపించాను, థర్టీ త్రీ కేనైతే ఎండ్ చేసుకున్నాను, మీరు కూడా ఎండ్ చేసుకోవచ్చు. వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోండి.
మరి గ్యాప్ లో టీ షర్ట్ ఎలా మారిస్తామయ్యా? ఈ గ్యాప్ లో టీ షర్ట్ ఎలా మారిస్తావు?
చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్, ఏ చాయ్ ఖరీదులో చీపురా భాయ్, ఈ చాయ్.
గాయ్స్ సో గైస్ ఫైనల్లీ అయితే అరుకు కాఫీ అన్న కదా, అరుకు కాఫీ పొద్దున తాగుతున్నా. ఎర్లీ మార్నింగ్ తాగాలనుకున్నా, క్లోజ్ ఉండే అన్ని, ఇప్పుడు తాగుతున్నా. అమ్మ రెండు కాఫీ తాగుతావా? టూ మాయా టూరా
తాగుదామాయా?
కాదా, అందుకోసం వచ్చింది ఇప్పుడు దూరం.
ఐదు అమ్మ,
కాఫీ కావాలి తీయాలి కనిపించేది.
ఐదు కాఫీ.
మాయా నాకు ఇప్పుడు వద్దు మాయా, గుట్టకాయసా
సో గాయస్ ఇది ఏదో అరకు
లేదు వద్దు, ఇప్పుడు వద్దు నాకు.
నాలుగే ఇక. కాఫీ మీరే తయారు చేసి అది అంతే. తెలుగు తెలుగు వచ్చా అమ్మా?
రైట్ మాయా.
తెలుగేనా? ఎక్కడ ఉంటారు?